దగ్గర కావచ్చు, రైతులు సాటిస్ఫై చేయొచ్చు, వాళ్ళకి మంచి పంట వస్తుంది, దిగుబడి నాణ్యత, నేల సారవంతం అవుతుంది, కాబట్టి పోషకాలతో కూడిన మనం ప్రొడ్యూస్ వస్తుంటుంది కాబట్టి రైతులు ఇష్టపడతారని చెప్పేసి వాళ్ళ ఒక ప్రోటోకాల్ ఇస్తే దాని ద్వారా మనం 2009లో ఒక ట్రయల్స్ తీసి దానికి లైసెన్స్కి అప్లై చేస్తే 2021 నాటికి మనకు లైసెన్స్ వచ్చింది. అంతకు ముందు నుంచి కొంత చిన్నగా శాంపుల్ లాగా ఇచ్చినాం. ఇప్పుడు ఈ 2-3 సంవత్సరాలు ఫుల్ ఇస్తున్నాం. ఇప్పుడు దాదాపుగా మన జిల్లాలోనే ఆ 2 కాన్స్టిట్యూన్సీలో 8 మండలాల్లోనే ఒక 100 విలేజ్లో 4 నుంచి 5 వేల మంది ఫార్మర్స్ మనం సర్వ్ చేస్తాం. ఏరియాలో మన దర్పల్లి, డిచ్పల్లి, సిరికొండ మండలాల్లో ఒక 4 విలేజ్లో మాత్రం పసుపు పంట మా దగ్గర నల్లవెల్లి, మనకు దర్పల్లి, కడుపులు ఒక 4-5 విలేజ్లో, ఇటుపోతే మైలారం, ఆల్రెడీ మైలారంలో మనకు ఆల్రెడీ 50 మంది ఫార్మర్స్ 2 సంవత్సరాలు వాడుతున్నారు. కాబట్టి వాళ్ళ ఇప్పుడు మన దగ్గర కూడా కొంత ఎడ్యుకేట్ చేసి మన రైతులకు కూడా ఈ ప్రోగ్రామ్ గురించి క్లియర్గా చెప్తే కనుక మన వాళ్ళతో వాడిపిస్తే పశువుల పెండ ఎక్కడ సరిగ్గా దొరకట్లేదు. ఓకే, తర్వాత ఆ దొరికినా కూడా చాలా కాస్ట్లీగా ఇప్పుడు రేటు డబుల్ చేసిన వాళ్ళు ఇంతకుముందు కంటే. ఓకే, దాన్ని కొంత అవేర్నెస్ క్రియేట్ చేస్తే మన వాళ్ళు కూడా వాడుకుంటారు, అందరూ లాభపడతారు ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. దీనికి పసుపు పంటకు ఒక ప్యాకేజీ, ఇంతకుముందు కేవలం బ్యాగులు మాత్రం, ఈసారి ఇంకొంచెం ఏం చేస్తామంటే మరి ఈ 3 సంవత్సరాలుగా 2020, 21, 22, 23 నుంచి మనమంతా బ్యాగులు మాత్రం ఇస్తూ వచ్చినాం. మరి ఇంకేం ఇస్తే ఇంకా దిగుబడి పెంచుకోవచ్చు, ఇంకా నాణ్యత పెంచుకోవచ్చు, ఇంకా రైతుకు ఏ విధంగా దగ్గర కావచ్చు అని మనం స్టడీ చేస్తున్న టైంలో శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే మీరు ఒక్కసారి కేవలం బేసల్ డోస్ మాత్రమే, అంటే పంట వేసుకోకముందు మాత్రమే ఒక డోస్ ఇస్తున్నారు, మరి తర్వాత ఎలాంటి వాళ్ళకు మీరు ఇన్పుట్స్ ఇవ్వండి కరగవు, కొంచెం మనం పారిస్తే కూడా ఒక మూల పోతే ఇంకా గట్టిగా వర్షం పడితే సగం కొట్టుకపోతాయి కూడా. అయితే దాన్ని కూడా 24 to 48 hours లోపల తింటున్న పవర్ఫుల్ డికంపోజర్స్ ఏం చేస్తుంటే మెత్తబడ కొట్టేసి మట్టికి పట్టుకున్నట్టుగా చేస్తాయి. అంటే ఎరువులు ఏది వాడినా దాన్ని మనకు పంట కలగ చేస్తే రెండో బెనిఫిట్ ఏంటి అంటే మనం నేలలో అంతకుముందు పంట పండించుంటాము, ఆ పంటకు ఆకులో కొమ్మలు ఏదో రాలి ఉంటాయి, లేదా కొంత మనం కొన్నిసార్లు జొన్నను సజ్జను వేస్తే కనుక పంట కోసుకుని దాన్ని రొట్టెబెట్టి కొట్టేసి ప్లవేస్తాం. ప్లవేస్తే రకాల పంటలు పండిస్తున్నాం, చాలా రకాల ఎరువులు వాడుతున్నాం. అది బారాపత్తి సోలా కావచ్చు, డిఏపి కావచ్చు, యూరియా కావచ్చు, పొటాష్ కావచ్చు, ఫాస్ఫరస్ కావచ్చు, ఇంకెన్నో రకాల ఎరువులు వాడుతున్నాం. అయితే ఆ ఎరువుల్లోంచి మేజర్ పర్సంటేజ్ ఎరువంతా కూడా అప్పుడే కరిగిపోయి అప్పుడే పంటకు అందుతుంది. కొంత పర్సంటేజ్ మాత్రం స్లోగా కరిగి స్లోగా అందుతుంది. కొంత పర్సంటేజ్ అది కరగకుండా పంటకు అందకుండా మన తెలంగాణ నేలలో కొన్ని లక్షల టన్నుల ఫర్టిలైజర్ నేలలో మిగిలిపోయింది, పేరకపోయింది. అయితే దీంట్లో ఏదైతే కేఎస్బి, పిఎస్బి అని ఉంటాయో ఇవి పొటాషియం సాల్వబుల్ బ్యాక్టీరియా కానీ ఫాస్ఫరస్ సాల్వబుల్ బ్యాక్టీరియా కానీ ఇవి ఏం చేస్తాయంటే దానంతా సల్వలైజ్ చేసి మొబిలైజ్ చేసి మళ్ళీ మొక్కకు అందిస్తాయి. కాబట్టి ఈ మూడు విధాలుగా ఈ ఫస్ట్ మనం 10 రోజులకు 30 రోజులకు వాడే పంటలు ఈ రెండు విధాలుగా ఉపయోగపడతాయి. మరి మూడో పంటలు ఏంటి అంటే ఇది ట్రైకోడర్మా. ఈ ట్రైకోడర్మాని 90 రోజులకు ఇవ్వాలి, పంట వేసిన 90 రోజులకు. అప్పుడే కరెక్ట్గా కొమ్మూరే టైము మనకు జూన్, జూలై, ఆగస్టులో 3 నెలల్లో భారీ వర్షాలు పడి నేల బాగా తడిసి ఉంటుంది కాబట్టి అప్పుడే ఈ నిమిటోడ్స్ ఇది ఈ మొత్తం ప్యాకేజీ 30,000 రూపాయలు. ఇది ఎలాంటి పశువుల పేడ వాడుకున్న వాళ్ళకి ఈ ప్యాకేజీ. ఒకవేళ మరి ఎవరైనా పశువుల పేడ వాడుకుంటే ఏంది మరి, ఎట్లా అందరూ పశువుల ధరలు మంచిగా ఉన్నాయి కాబట్టి గొర్రెల పెంటను, ఆవుల పెంటను, కోళ్ళ పెంటను వేసుకుంటున్నారు కదా. మరి వాళ్ళ కోసం ఏముందంటే దీంట్లో సిల్వర్ ప్యాకేజ్ అని ఉంటుంది, అది 10,000 రూపాయలు మాత్రమే ఎకరానికి.